ఈ 14వ శ్లోకంలో నిజానికి శ్రీకృష్ణుడు మనకు ఇప్పటిదాకా పురాణములు, ఇతిహాసములు, ఇతర శాస్త్రములు చదివినప్పుడు ఒక భావన ఏర్పడుతుంది. ఏమని అంటే, జీవుడు చేసే కర్మలకు కర్మఫలాన్ని ఎవరు ఇవ్వాలి? ఈశ్వరుడు. ఈశ్వరుడు కర్మఫలదాత కదా. సరే, కాబట్టి కర్మఫలదాత ఆయన, కాబట్టి ఈ కర్మ చేస్తే ఆ ఫలితం ఇస్తాడు అనే ఒక భావన బాగా స్థిరంగా దృఢంగా ఉంటుంది. అవునా? ఇందాక గత 13వ శ్లోకంలో సర్వకర్మలని వివేక బుద్ధితో త్యజించినటువంటి వాడికి కర్తృత్వము లేదు. కర్తృత్వం అంటే ఏంటి? చెయ్యటము చేయించడం కూడా లేదు. అలాంటి వాడు సుఖంగా ఉన్నాడు అంటే ఆత్మయే. మరి ఈ భగవంతుడు కర్మలు కర్మ ఇప్పటిదాకా మనకి ఓ పెద్ద నమ్మకం ఉంది కదా పురాణాల్లో, ఏ కర్మ చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ, ఏ కర్మ చేస్తే వాడికి పాపమో పుణ్యమో వస్తుంది, అవునా? తర్వాత జన్మల్లో అయినా అనుభవించాలి, లేకపోతే కర్మ సంస్కారాలు ఏర్పడతాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. సో కర్మ, కర్మఫలము, కర్మఫల దాత ఉన్నాడా లేదా? ఇక్కడికి వచ్చేటప్పటికి భగవంతుడు ఓ పెద్ద బాంబు వేస్తాడు. బ్లాస్ట్. మన బుద్ధిని ఏం చేస్తున్నాడు ఆయన? బ్లాస్టింగ్. ఏముండదు చూడండి. నా కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. కర్తృత్వం కర్మాణి లోకస్య ప్రభువు న సృజతి. ఈ లోకానికి భగవంతుడు కర్తృత్వం, కర్తృత్వం అంటే తెలుసు కదా, అంటే ఈ కర్మలు చెయ్యి, కర్మలు చేయడం అని కాదు. కర్మాణి తర్వాత ఈ కర్మలు చెయ్యాలని కానీ ఆయన ఏమి చెప్పలేదు ఎవరికి భగవంతుడు. అవునా? మరి కర్మఫల సంయోగం అంటే కర్మఫలాలతో సంబంధం ఏర్పరచడం, కర్మఫలాన్ని ఇవ్వటం, ఇది కూడా ఆయన లేదు, ఇవ్వట్లేదు, చేయట్లేదు. స్వభావస్తు ప్రవర్తతే, స్వభావం ఎలా ఉంటే ఆ ప్రకారంగా జరుగుతాం, స్వభావం ప్రకారం జరుగుతోంది. కానీ భగవంతుడికి కర్తృత్వం లేదు, కర్మలు లేవు, కర్మఫల సంయోగం లేదు. ఎవరికి? ప్రభు ప్రభు ప్రభు. ప్రభు అంటే మామూలుగా ఎవరు? ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే ఏంటి మన దృష్టిలో? సృష్టి స్థితి లయము. అదే చెప్తున్నాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక సృష్టి స్థితి తిరాధాన అనుగ్రహ కారకస్య అంటే ఎవరు అక్కడ? ఈశ్వరుడు. ఈశ్వరుడేగా. ఈశ్వరుడు కర్మఫలాల్ని ఇస్తాడు, సృష్టి లయాన్ని చేస్తున్నాడు అన్నాడు. కాబట్టి ఆయన కర్తృత్వం ఇచ్చాం చెప్పాడు. మూడో అధ్యాయం చెప్పలే చెప్పాడు. నేను గనక నిరంతరం కర్మల్లో నిమగ్నము కాకపోతే ఈ మొత్తం విశ్వం ఏమైపోతున్నప్పుడు నాశనం అయిపోయింది చెప్పలేదా? చెప్పాడు. సో ఈశ్వర స్థాయిలో చూసినప్పుడు ఇవన్నీ ఉన్నాయి. జగత్తు నిలపటం, జీవుళ్ళ కర్మలకు ఇది ఇవ్వటం. కాబట్టి ఆయన కూడా కర్తృత్వం ఉంది ఆయనకి, కర్తగా. దేనికి? జగత్కర్త అని చెప్పాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం లేదంటున్నాడు. ఇప్పుడు కర్మఫల ఆసక్తి వదిలి కర్తృత్వాన్ని వదిలిన వాడికే లేవు. ఉన్నాయా? ఏం లేవు. కర్మఫల సంగమే లేదు, కర్తృత్వమే లేదు. అప్పుడు నైవ కుర్వన్న కారేదు, హాయిగా సుఖంగా కూర్చున్నాడా ఈ వివేక దృష్టితో ఆత్మదృష్టితో ఉన్నటువంటి వాడు? మరి కర్మ సన్యాసిస్తుడు ఉన్నవాడు దేనికి అంటకుండా సుఖంగా కూర్చుంటే ఆ పరమాత్మకి అన్ని అంటుతాయా? అంటావు కదా. సో ఇప్పుడు ఏంటంటే ఆత్మ అనేటువంటిది పరమాత్మ అనేది రెండు వేరు కావు, ఈశ్వర స్థాయి కంటే వేరు. ఈశ్వరుడు వచ్చేటప్పటికి జగత్తు దృష్ట్యా ఈశ్వరుడు, జీవుడు దృష్ట్యా ఈశ్వరుడు. మరి పరమాత్మ అంటే ఈశ్వరుడు కంటే మించినటువంటి, జగత్తు గాని జీవుడు గాని లేకపోతే ఈశ్వరత్వం గాని మూడు లేదు.
మూడు ఒకటైపోతాయి, మూడు ఒకటే. అప్పుడు కర్మాణి, కర్తృత్వం, కర్మఫల సంయోగం మూడు లేవట. వామ్మో, ఇప్పటిదాకా మనకున్న ఏమిటి ఆధారాన్ని ఒక్కసారిగా లాగి పారేసినట్టు అనిపిస్తుంది కదా. కర్తృత్వం లేదు ఎవరికి, ఆయనకు లేదు. కర్మాణి ఆయన కర్మలు లేవు, కర్మఫల సంయోగం కూడా లేదు. మరి మాకు కర్మఫలాలు ఎవరు ఇస్తున్నారు? ఈశ్వరుడు కాదా? ఆయన ఇవ్వట్లేదా? ఈశ్వరుడు కర్మఫల దాత కర్మఫల దాత అన్నాడు కదా, మరి ఎవరు ఇస్తున్నారు? స్వభావస్తు ప్రవర్తనే. అంటే స్వభావం అంటే ఇక్కడ మానవుడు యొక్క సహజమైన గుణాలు, ప్రేరణలు ఏవైతే ఉన్నాయో కర్మలు ఎలా జరుగుతాయి దాన్ని బట్టి వస్తాయి ఫలితాలు. ఆయన కావాలని కర్తృత్వం ఏమండి, ఇప్పుడు కర్మ ఫలాన్ని ఇవ్వటం కూడా ఒక కర్మే. కర్మ చెయ్యటం అవునా, కర్మఫలాన్ని ఇవ్వటం కూడా కర్మే కదా. ఆ లెక్కను చూస్తే ఇప్పుడు ఉదాహరణకి నేను శారీరకంగా శ్రమ చేయలేను కాబట్టి ఏం చేస్తాం, ఓ కూలి మనిషినో పని మనిషినో పెట్టుకుంటాం, అవునా కదా. పెట్టుకొని ఏం చేస్తాం, మన పనులు మనం చేసుకున్నప్పుడు ఎవరో ఒకరు చెయ్యాలి కదా. చేసినప్పుడు వాళ్ళకి ఎంతో ఇంత జీతమో ఏదో ఇస్తారు కదా, అవునా. వాడు పని చేసినందుకు వాళ్ళు ఎంతో అంత ఫలితం ఇస్తాం. ఇవ్వటం కూడా ఓ పనేగా కాదా? ఇది జీవుడు. మరి ఈశ్వరుడు జీవుణ్ణి చేసేటువంటి కర్మకి ఫలితాన్ని ఇస్తున్నాడు అంటున్నాం. మామూలుగా పురాణంలో ఇతిహాసాలు అన్నిట్లో చెప్పాడు. నా కర్మ ఫల సంయోగం సృజతి ప్రభు. కర్మఫలాలతో సంబంధం కూడా ఆయన ఇవ్వట్లేదు, లేదు కర్మఫలాలు కూడా ఆయన ఇవ్వట్లేదు. అంటే వీడికి ఈ కర్మఫలం, వీడికి ఈ కర్మ కూర్చొని ఆయన ఒక్కొక్కడికి ఇస్తున్నాడా? ఆయన ఇవ్వట్లే. అబ్బో ఇదేదో చాలా కష్టంగా ఉంది అనిపిస్తుంది ఒక్కసారిగా. అమ్మో మరి ఈశ్వరుడు గారితో ఎట్లా జరిగిపోతాయి ఇవన్నీ? వాటంతట అవే జరిగిపోతాయా? అంటే ఈశ్వరుడికి కర్తృత్వం లేదు. ఎందుకంటే ఈ విషయం 4వ అధ్యాయంలో సూచన ఇచ్చాడు. ఎక్కడ చెప్పండి? చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి విద్య కర్తారం అవ్యయం. చెప్పాడా? వాటిని చేసినా నేను చెయ్యని వాణ్ణి.
అక్కడే చెప్పాడు. అవునా? అంటే కేవలం ఇక్కడ చాతుర్వర్ణ్య సృష్టే కాదు, మొత్తానికి ఈ జగత్కర్త, జగత్తును నేను సృష్టిస్తున్నాను కదా, వీటిని నిలబెడుతున్నాను, ఈ జీవులకి కర్మ ఫలితాలు ఇవ్వటం, ఇవన్నీ కూడా నిజానికి ఆయనకి లేవు. కానీ వాటన్నిటికీ అధిష్టానంగా ఉన్నాడు. ఒకవేళ ఈశ్వరుడికే గనక కర్తృత్వం ఉంటే అప్పుడు ఏం జరుగుతుంది చెప్పండి? కర్తృత్వం ఉంటే ఏమవుతుంది? కర్మ ఏమవుతుంది? కర్మ అప్పుడు నేను కర్తని కాబట్టి కర్మ ఏమవుతుంది అప్పుడు? బంధించదా? బంధిస్తుందా లేదా? నేను దీన్నంతా నిలబెడుతున్నాము, నేను లేకపోతే ఏమైపోతుంది? ఇవన్నీ పెద్ద బంధకాలు, ప్రతిబంధకాలు అయిపోతాయి. అవునా? కాబట్టి కర్తృత్వమైన కర్మఫల సంయోగమైన బరువే. వీడికి ఈ ఫలితం ఇవ్వాలి, వీడికి ఈ ఫలితం ఇవ్వాలి, ఎప్పుడు ఎలర్ట్గా చూసుకుంటూ కూర్చోవాలి. ఒకవేళ తప్పు వీడికి ఇంకోటి, వాడికి ఇంకోటి ఏమన్నా వస్తుందేమో జాగ్రత్తగా చూసుకోవద్దు. కాబట్టి ప్రభువుకి ఇవేమీ లేవంటాడు. మరి ఇంతకీ జగత్తుకి ఆయనకి సంబంధం ఉందా లేదా అంటే సంబంధం ఉంది, సంబంధం లేదు. ఎలాగంటే చూడండి, ఇప్పుడు భూమిలో మనం మొక్కలు వేస్తాం, కొన్ని కూరగాయ మొక్కలు, కొన్ని పండ్ల మొక్కలు, కొన్ని పూల మొక్కలు వేస్తాం. వేసినప్పుడు పండ్లు పూలు మనకన్నీ వస్తాయి. వచ్చినప్పుడు తీసుకుంటాం. ఇప్పుడు భూమి పండ్లని పూలని ఇస్తుందా? ఆ పండ్లు పూలు ఇవ్వటానికి భూమి కారణమా కాదా? ఆలోచించండి. భూమి లేకపోతే అసలు మొక్కలు ఎక్కడ నాటలేం, విత్తనాలు వేయలేం. అవునా కాదా? కానీ భూమి ఈ పండు ఈ కాయ దీనికి ఇవ్వాలని భూమి డిసైడ్ చేస్తుందా? ఈ చెట్టుకి ఈ కాయ కాయాలి, ఈ చెట్టుకి ఈ పువ్వు పుయ్యాలి అని అలా నిర్ణయించిస్తుందే భూమి? లేదు. మరి భూమి కారణమా కాదా? భూమి లేకపోతే అసలు ఏమీ ఉండవు, ఆధారం ఏమీ లేదు. ఆధారం లేకపోతే ఎక్కడేస్తాం మొక్కలన్నీ? ఎక్కడ నాటుతాం? భూమిలోనే. భూమి ఆధారంగా ఉంది కానీ భూమి కర్మ ఫలితాలు తాను ఇవ్వట్లే.
ఇస్తుందా? మరి ఎలాగొస్తాయి మనకి పళ్ళు కాయలు? స్వభావస్తు ప్రవర్తది అంటే ఏంటి? ఆ మొక్క ఎలాంటిదో దాన్ని బట్టి పండు వస్తుంది, పువ్వు వస్తుంది. కానీ మొక్కను బట్టి పండు పువ్వు, భూమిని బట్టి కాదు. భూమి డిసైడ్ చేయట్లే. భూమి ఈ ఫలం ఇవ్వాలా అని అనుకుంటే అప్పుడు అసలు ఏమి జరగదు. కాబట్టి మొక్కను బట్టి కాయ పండు, మొక్క బ్రతకాలి ఎదగాలంటే భూమి ఆధారంగా ఉండాలి, అవునా కాదా? అలాగే ఈ మానవులు కదా, కాబట్టి సమిష్టి కారణ శరీరం ఆయన కదా ఈశ్వరుడు. ఈ మానవులందరి యొక్క వాసనలు ఉంటాయి కదా, వాళ్ళ కర్మలు కర్మ ఫలితాలు ఇవన్నీ ఉంటాయి కదా. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు అక్కడ? వేరుగా ఉండి సాక్షిగా ఉండి వాటన్నిటికీ ఏమిస్తున్నాడు? ప్రకాశమునిస్తాడు. ఆ ప్రకాశం వల్ల ఏమవుతున్నాయి? అవన్నీ గదులుతూ ఉన్నాయి, ఆ సంస్కారాల ప్రకారం వెళ్ళిపోతూ ఉన్నాయి కదా. ఎట్లాగైతే ఏ చెట్టు నాటుతామో ఆ పండు వచ్చినట్టు మనం కూడా ఏం చేస్తున్నాము? కర్మలనే విత్తనాల్ని నాటుకుంటున్నాం, కర్మ బీజాలు నాటుకుంటున్నాం. నాటుకోవట్లే? సో కర్మ బీజాలు నాటుకున్నప్పుడు ఫలితం రావట్లేదా మనకి? వస్తుంది. ఆయన డిసైడ్ చేస్తున్నాడా వీడికి ఇది ఇవ్వాలి వీడికి ఇది ఇవ్వాలని? వస్తుంది స్వభావాన్ని బట్టే. సో వాసనలు అలాగే ఏర్పడుతున్నాయి, కర్మ ఫలాలు కూడా నేను వేసుకున్న బీజాలను బట్టే మనకు వస్తున్నాయి. కానీ మళ్ళీ ఆయన లేకపోతే ఏమీ రావు. కానీ ఆయన కర్తృత్వం లేదు, కర్మఫల సంయోగం లేదు. ఆయన ఇవ్వట్లే. నువ్వు చెయ్యి అని ప్రేరణ ఇవ్వడు, నువ్వు చెయ్యకపోయినా ఆయన ఏమండు, నువ్వు ఇది చేసావు కాబట్టి నీకు ఇది అనేటువంటిది ఆయన ప్రత్యేకంగా కూర్చొని ఏర్పాటు చేయట్లేదు ఈశ్వరుడు. మరి ఎలాగున్నాడు? సాక్షిగా ఉన్నాడు. అందుకే బ్రహ్మణి ఆదాయ కర్మాణి, ఆయన ఎలాగైతే సాక్షిగా ఉండి ఈ జగత్తు ఎలా నడుస్తుందో ఆయన యందు దృష్టి కలిగిన వాడు కూడా అలాగే ఉంటాడు. అది కర్మ సన్యాసం కదా. అందుకని బ్రహ్మణి ఆదాయ కర్మాణి అన్నాడు. సర్వకర్మాణి మనసా సన్యస్య, వివేక బుద్ధితో అతను ఏం చేస్తాడు? కర్మల్ని త్యజిస్తాడు. అప్పుడు ఆయన సుఖంగా ఉంటాడు. లేకపోతే ఆలోచించండి, ఒక చిన్న సంస్థని మేనేజ్ చేయడానికి ఎంత బరువో అనిపిస్తుంది మనిషికి. అఖిలాండ కోటి బ్రహ్మాండములు సృష్టించాలన్నా నడిపించాలన్నా కర్తృత్వ బుద్ధి ఉంటే అయ్యో బాబోయ్, ఆ బరువు ఎంత ఉంటుందా? ఆయన కర్తృత్వం లేదు. అలాగే జీవుడు కూడా కర్తృత్వం ఆయన ఏమీ ఆపాదించట్లేదు, అహంకార బుద్ధితో తాను ఆపాదించుకుంటున్నాడు కర్తృత్వాన్ని. అవునా? తాను ఈ సంస్కారాల ప్రేరణతో కర్మరంగంలోకి వెళ్ళిపోతున్నాడు. ఆ జీవుడి యొక్క ఇది. కాబట్టి ఏమవుతున్నాడు? కట్టుబడిపోతున్నాడు.
సో ఫలితం ఏమొస్తుంది? నేను కర్తృత్వ ఉంది కాబట్టి నాకు ఫలితం అనేది వస్తుంది, వచ్చి తీరుతుంది. ఇది కర్మ యొక్క నియమం, ప్రకృతిలో ఉంది ఇది. అందుకే స్వభావ అన్నప్పుడు ఏంటి? ప్రకృతి సిద్ధంగా ఇది జరుగుతుంది. తర్వాత అధ్యాయాలలో మనకి ఈ విషయాన్ని ఆయన స్పష్టంగా చెప్తాడు. కాబట్టి స్వభావస్తు ప్రవర్తతే. ఇక్కడ స్వభావస్తు ప్రవర్తతే అన్నప్పుడు ఒక విషయం గుర్తు తెచ్చుకోవాలి. స్వభావం అంటే ఏంటి? గుణాలు. గుణాలు కదలాలంటే ఏముండాలి? చైతన్యం ఉండాలి, ప్రకాశం ఉండాలి. వాటంతా అవి ఏమి చేయలేము. ఇప్పుడు ఈ ఫ్యాన్ తిరగాలంటే ఏముండాలి? శక్తి ఉండాలిగా, విద్యుత్ శక్తి. నా గుణాలు కదలాలి, ఆ ప్రేరణగా మారాలి, ఇంద్రియాలు పనిచేయాలంటే ఏముండాలి? అక్కడ పరమాత్మ ఉండాల్సిందే. ఆయన ఉంటాడు కానీ దానికి ప్రేరణ ఆయన కాదు, కారణం ఆయన కాదు. కర్మఫల సంయోగం ఆయన కావాలని మ్యాచ్ చేసి పెట్టట్లేదు అక్కడ. ఇదే భవిష్యత్తులో ఇదిగా మారుతుంది. ఇప్పుడు నేను ఒక విత్తనం నాటే మామిడి ఇది, అదేమైంది నాకు కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది, దాన్ని మెయింటైన్ చేస్తే ఆ పండిస్తుంది. సో కర్మ కర్మ ఫలితంగా భవిష్యత్తులో మారుతుంది. కర్మయే ప్రస్తుత కర్మ భవిష్యత్తులో కర్మ ఫలితంగా మారుతుంది. బీజమే ఫలమునిస్తుంది. మరి ఈయన ఏం చేస్తున్నాడు? అప్పుడు ఇప్పుడు కూడా ప్రకాశ రూపుడే. ఎప్పుడు కర్మ చేస్తున్నప్పుడు, కర్మఫలం వచ్చినప్పుడు కూడా ప్రకాశ రూపుడే. అందుకే ఈశ్వరుడు కర్మఫలదాత అన్నప్పటికీ కూడా మామూలు మనుషులు దాత దానం చేసినట్టుగా కాదు. మామూలు మనుషులు ఏం చేస్తున్నారు? కర్మ ఫలితం కర్మ చేస్తున్నారు, కర్మ ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. ఈయన ప్రత్యేకంగా ఈ సంయోగం అని చెయ్యట్లేదు. వీళ్ళ చేసుకున్నటువంటి కర్మ బీజాల వల్ల అవి ఫలితములు వస్తున్నాయి. సో అప్పుడు ఇప్పుడు సాక్షే. ఇప్పుడు మన లోపల కర్మలు జరుగుతున్నప్పుడు పరమాత్మ సాక్షిగా లేడా? సో కర్మ ఫలాలు మాత్రం ప్రత్యేకంగా ఆయన ఇస్తున్నట్టు అనుకోవద్దు, అది కాదు, యథార్థ దృష్టితో కాదు. కాకపోతే రిలేటివ్ వరల్డ్, రిలేటివ్ వరల్డ్ అంటే జీవుడి దృష్టిలో నుంచి, జగత్తు దృష్టిలో నుంచి చూసినప్పుడు ఎవరైనా కర్మఫలదాత. సో రెండు దృక్కోణాలు చెప్తున్నాడు ఇక్కడ. జగత్ దృష్టి ఒకటి, జీవుడి దృష్టి ఒకటి, రెండోది కేవలం పారమార్థికమైన దృష్టి. ఆ పారమార్థిక దృష్టిలో ఇవేమీ లేవు.
కర్మఫల సంయోగము లేదు. ఆ కర్మలు చెయ్యమని ప్రేరణ చేయడు ఆయన. కాకపోతే ఒక ఈశ్వరుడుగా ఉన్నప్పుడు ఇవి ఉంటాయి. అందుకే కృష్ణుడు పరబ్రహ్మ అయినా పరమాత్మ అయినా మరి అర్జునుడు ఏం చేశాడు ఇప్పుడు? నువ్వు చెయ్యవయ్యా అని చెప్పలే, నువ్వు స్వధర్మాన్ని ఆచరించవయ్యా అని చెప్పాడు. మరి ఇప్పుడు భగవంతుడు చేయమని చెప్పాడుగా, చేయకపోతే నీకు పాపం వస్తుంది అన్నాడుగా. కాబట్టి ఏ స్థాయిలో చెప్పాడు అప్పుడు? జీవుడి దృష్టిలో, జగత్తు దృష్టిలో. కాబట్టి భగవంతుడికి ఇవేమీ ఉండవు. సో భగవంతుడి దృష్టి నిలిపినటువంటి వాడికి కర్తృత్వము లేదు, కర్మలు లేవు, కర్మఫల సంయోగం లేదు. సో జీవుడికి కూడా లేదు, ఆయన సృష్టించట్లేదు. ఇవన్నీ జీవుడి యొక్క సృష్టి, కర్మలు, కర్తృత్వం, కర్మఫల సంయోగం.